అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయమే మన లక్కీ డ్రా గురించి. చాలామంది ఫోన్స్ చేస్తుర్రు. ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదములు. అలాగే ఈ లక్కీ డ్రాలో ఈసారి వినాయక చవితి, మనం నవరాత్రులు తొమ్మిది రోజులు వినాయక చవితిని ఎలా పూజిస్తామో అలాగే నవరాత్రుల సందర్భంగా వినాయక చవితి రోజే మన లక్కీ డ్రా ఓపెన్ చేయబోతున్నాము. ఆ రోజు బుధవారం వస్తుంది కాబట్టి ఈసారి లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసేటోళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకు చెప్పాలన్నా తొమ్మిది మందికి ఇవ్వబోతున్నాను ఈసారి. తొమ్మిది మందికి eighteen to twelve size photo frame. Just మీరు హండ్రెడ్ రూపీస్ ఫోన్పే చేస్తే చాలు, మీ నేమ్ రాసి అందులో బాక్స్లో వేస్తాము. లక్కీ డ్రాలో ఇప్పటిదాకా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే చాలామంది ఏమనుకుంటారంటే వంద రూపాయలు కట్టినాం మరి రాని వాళ్ళ పరిస్థితి ఏంది అంటారు. రాని వాళ్ళకు కూడా ట్వంటీ సిక్స్ నాడు ఖచ్చితంగా ఏదో ఒక మెమోంటో ఉంటుందని చెప్పాను. అయితే అది ఏదై ఉంటుందో మీరు గెస్ చేసి కామెంట్ చేస్తే దాన్ని బట్టి ఏది ఇవ్వాలనేది నేను కూడా ఆలోచించి చెప్తాను. ఎందుకంటే మన బడ్జెట్ని బట్టి కామెంట్ చేయండి, అగాధం కామెంట్ చేస్తే కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఇచ్చిన హండ్రెడ్ రూపీస్లలో మీకు ఉపయోగపడేది ఏదై ఉంటుందో అంతే కామెంట్ చేయండి, సరేనా? మన స్టూడియో ఎక్కడనో కాదు, బస్ స్టాండ్ పక్కనే, ఫారెస్ట్ ఆఫీస్ ఆపోజిట్, ఫస్ట్ ఫ్లోర్లోనే.
मैं देखूं तेरी फोटो सौ सौ बार कुड़े। मैं।